హాయ్ అండి, welcome to my channel. నేను మీ Sravani. ఇవాళైతే నేను చేసి చూపించబోయే రెసిపీ అయితే బీరకాయ పచ్చడి అండి. చాలా టేస్టీగా కమ్మకమ్మగా భలే ఉంటుంది. దీన్నే Ridge gourd అని కూడా అంటారు. అయినా అందరూ చెప్పే మాట ఇదేలేండి, అందరూ టేస్టీగా ఉంటుంది, అలా ఉంటుంది, ఇలా ఉంటుందని అంటారా? అలా కాదండి, ఒకసారి కానీ ట్రై చేశారంటే టేస్ట్ అయితే మీరే తర్వాత చెప్తారు, అంత బాగుంటుంది ఇదైతే. లేట్ చేయకుండా అయితే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా అయితే బీరకాయలు తీసేసుకొని పైన ఘాట్లు ఉంటాయి కదా, అక్కడ మాత్రమే చెక్కు తీసేసుకుంటే సరిపోతుంది. మొత్తం అయితే పీల్ చేయకూడదు. తర్వాత ముక్కలుగా కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత అయితే పాన్ పెట్టుకొని ఆయిల్ కొద్దిగా వేసుకోవాలి. అందులోనే ఒక స్పూన్ ధనియాలు, అలానే ఒక స్పూను జీలకర్ర వేసుకోవాలి. తర్వాత ఒక గుప్పెడు పల్లీలు వేసుకోవాలి. పల్లీలు అన్నీ వేసుకున్న తర్వాత ఇవైతే మంచిగా దోరగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మంటనైతే లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ పచ్చిమిర్చి అనేది మీ స్పైసీకి తగ్గట్టు వేసుకోండి, కానీ పచ్చళ్ళకైతే బాగా స్పైసీగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది ఏ పచ్చడికైనా. తర్వాత కొద్దిగా వెల్లుల్లి వేసుకొని అవి కూడా ఫ్రై చేసేసుకున్న తర్వాత తీసి ప్లేట్లో పక్కన పెట్టేసుకొని చల్లారనివ్వాలి. తర్వాత అదే ఆయిల్లో బీరకాయ ముక్కలు వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసేసుకొని ఒక 2 మినిట్స్ మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. అయినా బీరకాయ ముక్కలు త్వరగానే మగ్గిపోతాయి, టైం అయితే ఎక్కువ తీసుకోదు. అందులోని ఈ పచ్చడి అయితే వేడివేడి అన్నంలో కానీ, రాగి సంగటిలో కానీ, చపాతీ, రోటీ ఎందులోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాకుండా ఎస్పెషల్లీ వేడివేడి ఇడ్లీ, దోశలోకి ఇంకా చాలా బాగుంటుందండి. ఇదైతే మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేసి దోశ, ఇడ్లీలో తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. టేస్ట్ చేసి అయితే నాకు కమెంట్ చేయండి ఖచ్చితంగా ఎలా వచ్చిందో. తర్వాత అయితే ఇక్కడ బీరకాయ ముక్కలు అయితే మగ్గిపోయాయి. ఇందులోనే ఒక మీడియం సైజు పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్న ఆనియన్, అలానే టొమాటో, తగినంత సాల్ట్, పసుపు వేసేసుకొని మిక్స్ చేసేసుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. తర్వాత ఇవన్నీ మగ్గిన తర్వాత ఇందులోకి ఒక నిమ్మపండు సైజ్ అంతా చింతపండు వాష్ చేసేసుకొని వేసేసుకోవాలి. అలానే కొత్తిమీర కూడా వేసేసుకొని ఒక గుప్పెడు ఒకసారి మిక్స్ చేసేసుకొని మూత పెట్టుకొని ఈ కొత్తిమీర తర్వాత చింతపండు కొద్దిగా వేడికి అలాగా మగ్గితే సరిపోతుంది. తర్వాత అయితే స్టవ్ ఆపేసి ఈ బీరకాయ ముక్కలన్నింటినీ ఒక ప్లేట్లో తీసేసుకొని చల్లారనివ్వాలి. తర్వాత అయితే మనము వేయించి పక్కన పెట్టుకున్నాం కదా, అదంతా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలాగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ బీరకాయ ముక్కలు కూడా ఇందులోకి వేసేసి ఆపి ఆపి మిక్సీ పట్టేసుకోవాలి. ఈ పచ్చడి అయితే మరీ మెత్తగా కాకుండా మరీ బరకగా కాకుండా మీడియంగా ఉంటుందండి. ఎందుకంటే బీరకాయ ముక్కలు ఆల్రెడీ సాఫ్ట్గా ఉంటాయి కదా. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో ఉంటుంది. మిక్సీ పట్టేసుకున్న తర్వాత అయితే పోపు పెట్టేసుకోవాలి. ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కొద్దిగా జీలకర్ర, అలానే కొద్దిగా ఆవాలు, తర్వాత ఒక హాఫ్ స్పూన్ అలాగా పచ్చిశనగపప్పు, అలానే మినప్పప్పు వేసేసుకొని అందులోనే కరివేపాకు, వెల్లుల్లి బాగా దంచుకొని వేసేసుకోవాలి. లేదంటే కట్ చేసేసుకొని వేసుకుంటే బాగుంటుంది. ఇవైతే లో టు మీడియం ఫ్లేమ్లో మంచిగా దోరగా వేయించుకోవాలి. మనం వేసుకున్న పప్పులన్నీ బాగా లోపల వరకు ఫ్రై అయితే తినేటప్పుడైతే పచ్చళ్ళలో మంచి టేస్ట్ ఉంటుంది. తర్వాత ఇందులోనే ఎండుమిర్చి కూడా వేసేసుకొని ఫ్రై అయిన తర్వాత ఈ పచ్చడిని అంతా ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకొని పోపును చట్నీ రెండు బాగా మిక్స్ చేసేసుకోవాలి. బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ ఉన్నిస్తే సరిపోతుందండి. స్టవ్ ఆపేసిన తర్వాత ఆ వేడికి ఆ పోపు అంతా పచ్చడి మంచిగా మిక్స్ అయిపోతుంది. తర్వాత అయితే సర్వ్ చేసేసుకోవడమే. ఎస్పెషల్లీ ఒకసారి దోశ ఇడ్లీకి అయితే ట్రై చేయండి, చాలా టేస్ట్ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా ట్రై చేసేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్స్ అయితే చేసేయండి. అలానే మన ఛానల్ అయితే ఫాలో అయిపోండి, సబ్స్క్రైబ్.